గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక శుభవార్త ఏంటంటే గ్రూప్ త్రీలో గ్రూప్ ఫోర్లో మీకు అదనంగా పోస్టులు చేరనున్నాయి. నిన్న హరీష్ రావు ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి విషయం ప్రకారం, అదేవిధంగా బీసీ గురుకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆర్థిక శాఖ ఆమోదం ప్రకారం ఏదేమైనా గత గ్రూప్ ఫోర్ సంబంధించి గ్రూప్ త్రీకి సంబంధించి అంటే రీసెంట్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి దాంట్లో ఇవి అదనంగా చేరుతాయి. అంతేకాకుండా గురుకులాలలో కూడా ఇరవై మూడు వందల తొంభై ఒకటి కొలువులు కూడా చేరే అవకాశం ఉంది. ఇవి సపరేట్ నోటిఫికేషను దాదాపుగా టైం మనకు ఇంకొక టెన్ డేస్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నట్టుగా చెప్తారు. అయితే మనకు గ్రూప్ ఫోర్లో కలిసేటటువంటి పోస్టులు ఏంటి, గ్రూప్ త్రీలో కలిసేటటువంటి పోస్టులు ఏంటంటే గ్రూప్ ఫోర్ సర్వీసులనేమో నూట నలభై ఒకటి పోస్టులు ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఉంది, అందులో ఇవి అదనంగా చేరుతాయి. మేము ఈ జిల్లాలలో ఉన్నటువంటి వేకెన్సీస్ ప్రకారం ఇవి యాడ్ అవుతాయి. ఇక అంతేకాకుండా గ్రూప్ త్రీలో కూడా గ్రూప్ త్రీలో మాత్రం పన్నెండే ఉన్నాయని అన్నారు జూనియర్ అసిస్టెంట్లు. ఇవి బీసీ గురుకులాలకు సంబంధించినవి సార్. సో ఇవి ఈ రెండింటిని మాత్రం Tspsc నే ఇచ్చినటువంటి నోటిఫికేషన్కు అదనంగా చేరుస్తుందట. మిగతా మొత్తం ఇరవై మూడు వందల తొంభై ఒకటి కొలువులు మాత్రం బీసీ సాధారణ గురుకులాలలో ఇరవై రెండు ఇరవై ఐదు, సమాచార పౌర సంబంధాల శాఖలో నూట అరవై ఆరు పోస్టులకు అనుమతి ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా ఇచ్చేసింది. సో పర్టికులర్గా మనకు ప్రత్యేక ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఈ విషయాన్ని కె రామకృష్ణారావు మరియు ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు కూడా ఈ విషయాన్ని పంచుకున్నారు. ఇంకా do or die app ఎవరైతే డౌన్లోడ్ చేయలేదో మీరు డౌన్లోడ్ చేయండి. మీకు group three, group four, group టూకి సంబంధించినటువంటి కోర్సులు లభ్యమవుతున్నాయి. అంతేకాకుండా దీంట్లో ఇండియన్ పాలిటీ, తెలంగాణ ఉద్యమ చరిత్ర విషయాలని నేనే బోధిస్తున్నా కాబట్టి మీకు అర్థవంతంగా సూటిగా ఉద్యమ చరిత్రలో గ్రూప్ టూలో నూట ముప్పై ఐదు ప్లస్ వచ్చే విధంగా, ఇది ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్ వచ్చే విధంగా మిమ్మల్ని తీసుకుపోయే బాధ్యత నాది. మిగతా స్టేట్ ఫ్యాకల్టీస్ అందరు కూడా మన యాప్లో అవైలబుల్ అవ్వరు. Thank you, thank you so much. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ దాన్ని నెక్స్ట్ వీడియోలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. జై హింద్.